Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా చెల్లె అయితే వచ్చింది ఇంటికి, ఇంకా రమ్మని చెప్పేసి అన్నాను. అప్పటికే నేను ఉండి 1 వీక్ 10 డేస్ అయింది కదా. సర్లే ఒక 2 రోజులైనా కలిసి ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి చెల్లెకి ఫోన్ చేయంగా చేయంగా వచ్చిందన్నమాట. వీడు వచ్చేసి చెల్లెల కొడుకు వచ్చి రాగానే మ్యాంగోస్ తింటూ ఉన్నాడు. అండ్ ఇంకా ఇవాళ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్ వీడియోలో చాలామంది కామెంట్ చేశారు, అక్క అంటే డి విటమిన్ ప్రాబ్లం వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందంటే చాలామంది కూడా అంటే వాళ్ళకి తెలిసిన సజెషన్స్ అయితే చెప్పారన్నమాట. Thank you so much. నాకు ఒకటి ఏంటంటే యూట్యూబ్లో కంటే ఇన్స్టాలో మామూలు కామెంట్స్ కాదు అసలు. అంటే అట్లా వీడియో హాస్పిటల్కి వెళ్తున్నాను అని అన్నందుకే ఏమైంది అక్క, ప్రాబ్లం ఏంటి, హెల్త్ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. వన్స్ అగైన్ మీ అందరికీ పేరు పేరున thank you so much me support and బ్లెస్సింగ్స్కి. నిజానికి పెయిన్ చాలా ఎక్కువ అయిపోతుంది, అసలు తగ్గట్లేదు. మీ అందరికి తెలుసు కదా, ఎప్పుడు కూడా నెక్ పెయిన్, హెడ్ ఎక్, ఇది కొంచెం కాలు వాపు వచ్చింది, ఇదంతా మీకు తెలిసిందే కదండి. సో అందుకే దానికి రిలేటెడ్ అని చెప్పేసి ఇంక ఇవాళ రేపు అనుకుంటూ మనం కొంచెం హెల్త్ కాన్షియస్ పైన కొంచెం అయితే నెగ్లెషన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవాళ రేపు ఎప్పుడు చూద్దాంలే చూద్దాంలే అన్నట్టే ఉంటుంది. కానీ నిజానికి పెద్ద ఏజ్ కూడా కాదు, 30+ జస్ట్ తిప్పి కొడితే మనం 30+ అంతకు మించింది లేదు. కాబట్టి ఇప్పటి నుంచే హెల్త్ పైన మంచి కాన్షియస్ తీసుకోవాలి. ఇంకా ఏమేం చెప్పాలి ఇవన్నీ పాటించాలని చెప్పేసి ఇంకా డాక్టర్ కూడా చెప్పిరు, అవన్నీ ఫాలో అవ్వాలి. అండ్ ఇంకా వాటి గురించి డీటెయిల్గా తెలుసుకునే ముందు ఇక్కడ వచ్చేసి ఇంకా మా మేనకోడళ్ళు, మేనల్లులు అండ్ ఇంకా మా చెల్లెలు, కూతురు వీళ్ళంతా కూడా ఇలా ఆడుకుంటుంటే సర్లే ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి వీళ్ళందరినీ దగ్గరికి వేసి ఒక ఫోటో అయితే తీశానన్నమాట. ఇలాంటి పిక్స్ మా చిన్నప్పటి చాలా ఉన్నాయి అసలు, ఒక్కొక్కటి కాదు. ఇలాంటి జనరేషన్ ఏంటంటే ఇలా ఫొటోస్ ఇవన్నీ ఏమి ఉండదు, ఎవరి ఫ్యామిలీ ఫొటోస్ అలా ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను జస్ట్ కొంచెం అలా క్యాప్చర్ చేశాను. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి ఇంకా వదినే ఆడపడుచులు అన్నమాట. ఇద్దరైతే అస్సలు ఒకరిని వదిలిపెట్టి అసలు ఒకుండా ఉండరు. ఒకే ప్లేట్లో ఇద్దరు తింటారు, స్నానం ఒకే దగ్గర, పడుకోవడం కూడా ఒకే దగ్గర, కొన్ని కొన్నిసార్లు ఇలా ఉంటుంది బాగా. ఒక హెయిర్ గుండు ఉన్నదేమో వచ్చేసి మా మేనకోడలు అన్నమాట, తమ్ముడు బిడ్డే. తను వచ్చేసి చెల్లెలు కూతురు. ఇంకా బాబు వచ్చేసి అక్కడ ఆడుకుంటున్నారు. లక్కీ తల్లి అయితే కొంచెం బెంగ పెట్టుకుంది వాళ్ళ నాన్న పైన. అండ్ ఇంకా ఎప్పుడెప్పుడు కామారెడ్డికి వెళ్ళాలా అని చెప్పేసి లక్కీ తల్లి బెంగ పెట్టుకుంది. ఎందుకంటే ఫేస్ చూస్తే నాకు అర్థమైపోతుంది కదా, చాలా డల్ అయిపోయింది. ఇంకందుకని అమ్మ వాళ్ళు అంబర్పేట ఎల్లమ్మ దగ్గర ఒక కోడిని కోసుకొస్తాం బిడ్డ, ఇన్ని రోజులు ఉన్నావు కదా ఒక్క 2 రోజులు ఉండంటే సర్లే అని చెప్పేసి కొంచెం డిలే చేశాను. బట్ ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day ఇది కూడా పండగ అయిపోయినాకైతే ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఉన్న వాతావరణంకి బయటకు వచ్చిన వాతావరణానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే బయట గాలి ఇదంతా ఎండకి నా ఫేస్ కూడా ఫుల్గా ట్యాన్ అయిపోయింది, అసలు మామూలుగా కాదు. లక్కీ తల్లి కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే అయిపోయింది అనమాట.
కానీ ఇక్కడ వచ్చేసి నైట్లో ఇగో చెల్లెలైతే లక్కి తల్లికి తినిపిస్తూ ఉంది. ఏంటంటే ఇంకా స్పెషల్స్ ఇక రొటీను ఇంట్లోకి వచ్చినప్పుడు గుడ్డు, చికెను, మటను ఇవే ఉంటాయి రొటీన్గా. నిజానికి ఇంకా చెల్లె కూడా నేను అడగకపోతే పాపం తినిపిస్తుంది. లక్కీ తల్లిని చాలా చాలా నాకంటే ఎక్కువ బాగా చూసుకుంది మా చెల్లె అయితే. ఎందుకంటే దాన్ని స్టడీ చేసిన దగ్గర ఇదంతా కూడా కామారెడ్డిలోనే ఉండి మన దగ్గర ఉండి చదువుకుంది కాబట్టి లక్కీ ఎప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పేసి తనకు కూడా బాగా తెలుసు, అర్థం చేసుకుంటుంది లక్కీ అమ్మని కూడా మా చెల్లె అయితే. ఇంకా అలాగా అమ్మ వచ్చేసి ఇక్కడ వడ్డిస్తుంది. ఇది వచ్చేసి మ్యాక్సిమం మీకు 2 రోజుల వీడియో అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం వాటర్ అలా కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అంతా అయిపోయింది. వాయిస్ చూస్తే మీకు తెలుస్తూ ఉంటుంది కదా. రొట్టెలు చేసింది చెల్లె వచ్చి రాగానే నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూసారు కదా, రొట్టెలు చేసింది, ఎగ్గు కర్రీ ఏమో చేసింది అనమాట. అలాగా రొటీన్ రొటీన్ ఇంట్లో ఉంటూనే ఉంటాయి ఎప్పుడు. సో అందుకని చెప్పేసి అమ్మ ఎప్పుడు ఇలా కూర్చొని వడ్డిస్తుంటే తృప్తిగా తినేస్తాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట మాకైతే. ఇక్కడ వచ్చేసి ఇక వీళ్ళిద్దరు హడావిడి అన్నమాట, మామూలుగా కాదు. వీడంతా బాగానే కొన్నిసార్లు బాగానే ఉంటాడు అప్పుడే, కానీ ఇంతకుముందు సారి కంటే పోలిస్తే ఇప్పుడు పర్లేదు, కొంచెం బెటర్ అవుతుంది. ఇంతకుముందు అయితే ఎవరి దగ్గర అసలు వెళ్ళకపోతుండే, బట్ ఇప్పుడైతే పర్లేదు, అందరినీ అర్థం చేసుకుంటుండే అన్నమాట. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అన్నమాట. అమ్మ వచ్చేసి ఇంకా వంకాయ కర్రీ చేయమ్మ, వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయంటే వంకాయలు తెంపుతుంది ఇంటి ముందరనే అన్నమాట. చాలా వంకాయలు కాస్తూ ఉన్నాయి, కానీ మనము వంకాయలు ఆలుగడ్డలు ఇవన్నీ ఎక్కువ తినం, ఎప్పుడో రేర్ కాబట్టి ఇంకా లక్కి తల్లి తినదని మేము కూడా పెద్దగా ఏం తినము. నెలకు ఒకసారి కూడా ఇలాంటి కర్రీస్ వంకాయలు ఆలుగడ్డలు ఎక్కువ తినము. ధీరజ్కి ఇష్టము ఆలుగడ్డ, కానీ అలా కొంచెం మనకు హెల్త్ కాన్షియస్ లక్కీ గురించి కూడా కొంచెం ఇంకా పట్టించుకోవాలి కాబట్టి ఇంక అందుకనే అమ్మ అలా తోటలో తెంపుతుంటే నాకు కూడా కొంచెం వీడియో క్యాప్చర్ చేసిన అన్నమాట. ఎర్లీ మార్నింగ్ నేను బ్రష్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా. లక్కీ గడేమో ఇంకా పడుకొనే ఉంది. సారీ పడుకొని అంటున్నాను, ఎక్కడ పడుకుంటుంది లక్కీ? 4 o'clockకే నాకంటే ముందే లేచి కూర్చుంటే అసలు నాకు పడుకోనివ్వట్లేదు. ఇక్కడికి వచ్చినాక సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు నాకు, అసలు అది పడుకుంటలేదు, నన్ను పడుకోనివ్వట్లేదు అన్నమాట. ఇంకేం చేస్తాం, దానికి కొంచెం కొత్త కొత్త ప్లేస్ కాబట్టి అలా కామన్ అది వచ్చేసి. ఇంకా అమ్మ మొన్న కోర్టులకు వెళ్ళినప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం ఇది ఏమంటారు పుదీనా తీసుకొచ్చిందంట. అందుకే చెల్లి అయితే పుదీనా నాటుతుంది ఇక్కడ. ఎప్పుడైనా కానీ ఏదో బిర్యానీ ఏదో సమ్ వంటలు ప్రిపేర్ చేసినప్పుడు ఏదైనా కానీ కొన్నిట్లలో మోస్ట్లీ బిర్యానీలో అయితే పుదీనా కంపల్సరీ కావాలి కాబట్టి ఇంకా అలా తీసుకొచ్చింది, అది నాటుతూ ఉంది. మార్నింగ్ వచ్చేసి వ్యూ అయితే ఇంటి ముందర నుంచి చాలా బాగుంటుంది, ఎన్ని రోజులున్నా బోర్ కొట్టదు. కానీ లక్కీ తల్లికి నచ్చట్లేదు, ఇంకా వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలని చెప్పేసి లక్కీ తల్లి వెయిట్ చేస్తూ ఉంది. ఇంక వాళ్ళ నాన్న వస్తే ఎక్కువ మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి ముందర కారు ఆపుతారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఇంకా చూస్తూ ఉంది. పాపం దాన్ని చూస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది, ఏం చేస్తాం ఇంకా. ఇంకా అందుకనే మా వారిని కూడా ఇక్కడ 2 డేస్లో వచ్చేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అన్నాను. ఇంకా కొంచెం గోరింటాకు తెంపిరన్నమాట. అవన్నీ వీడియోస్ నేను ఏమి తీయలేదు. ఇక్కడికి వచ్చినాక అంతా కొంచెం అంత మోస్ట్లీ అయితే ఇవన్నీ చూసి ఆనందించడం తప్పితే వీడియోలో క్యాప్చర్ చేయడం చాలా తక్కువ. గోరింటాకు చూసారా, ఇలా కలుపుతూ ఉంటేనే ఇంత రెడీష్ అయిపోయిందో, కానీ ఆకైతే సూపర్ ఉంటుంది.
ఇంకా అందుకనే ఇదిగో గోరింటాకు అంతా నూరేసింది మా చెల్లి అయితే. గోరింటాకు, దోశ పిండి ఇదంతా కూడా పట్టేసింది. అవన్నీ నేనేం తీయలేదు, మీకు చూపిస్తున్నాను జస్ట్. గోరింటాకు అయితే రెడ్గా, ఫస్ట్ రెడ్గా అయింది, తర్వాత మొత్తం బ్లాక్ అయిపోయింది. అసలు చేతులు గుర్తుపట్టనీయకుండా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో పోచమ్మ దగ్గర తీసుకొచ్చిన కోడి ఉండింది. ఆ కోడిని కట్ చేసేసి అమ్మ కోసేసి అయితే కర్రీ చేసేసింది, చెల్లె చేసింది యాక్చువల్లీ. ఇంకా నైట్ అంత వంట అయిపోయినాక పూరి ప్రిపరేషన్ చేస్తున్నాము. చెల్లె పూరి కావాలంటే సరే అని చెప్పేసి పూరి చేస్తున్నాను. నేను పూరి చేస్తుంటే చెల్లె అయితే గోలిస్తూ ఉంది. లక్కీ తల్లి బయట మంచం పైన రిలాక్స్ అవుతుంది. ఎక్కువ ఏమి ఇబ్బంది పెట్టట్లేదు లక్కీ, కానీ కొన్ని కొన్నిసార్లు పిల్లలు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే దానికి నచ్చదు. ఎంతైనా మనం కొంచెం పీస్ఫుల్గా సైలెన్స్గా ఉండే ఇల్లు కాబట్టి ఒకేసారి ఇలా బయటికి ఇలా అందరి మందలో వచ్చేసరికి కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది లక్కీ గానికి. అలా అదిగో బ్యాక్ సైడ్ మంచంలో పడుకొని ఉంది. ఇంకా పూరీలు అయిపోయిన తర్వాత మొన్న తీసుకున్న చేపలు అట్లే ఉన్నాయి, చెల్లె వస్తుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మసాలా అంతా కలిపేసి అది అయితే ఇంకా ఫిష్ ఫ్రై చేస్తూ ఉన్నమాట. ఎందుకంటే నైట్ అసలు కరెంటే లేదు ఆ రోజు, ఎందుకో ఏమో రిపేర్ ఉండే కావచ్చు, కరెంట్ లేదు కాబట్టి ఇంకా అలాగా నైట్ ఇంకా ఫిష్ ఫ్రై అవన్నీ చేసేసాను అన్నమాట. ఇంకా అప్పటికే కరెంట్ కూడా వచ్చేసింది. పిల్లలైతే గోల గోల అసలు, ఒక్కరు కూడా ఇంటి పిల్లలు పిల్లలు ఉన్న దగ్గర ఆడుకోవడమే తప్పితే వదిలిపెట్టి వెళ్ళేది లేకుండా అలా మంచిగా ఆడుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎక్కువ అయిపోయింది సమ్మర్ డ్రీమ్, చాలా ఎక్కువ అయిపోయింది సమ్మర్లో. ఇంకా ఈ అంటే మా టైంకి ఇంకా ఎండలు ఎక్కువ లేవనుకోండి, వర్షాలే పడ్డాయి కాబట్టి బ్రతికిపోయాం. కానీ ఈ 2 డేస్ నుంచి వర్షాలు లేవు, ఎండలు ఉన్నాయి కాబట్టి అసలు ఫుల్ ఉక్కపోతా ఇలా కొంచెం అయితే పర్లేదు అలా ఉంది వాతావరణము. అలా ఉండబట్టికి కొంచెం అడ్జస్ట్ అవుతున్నాం కాబట్టి పర్లేదు, లేదంటే ఇంకో రకంగా ఉంటుండే టార్చరు. ఇంకా పూరీలు వంటలన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మ అందరికీ యాజ్ యూజువల్గా అందరికీ వడ్డేస్తుంది. ఇంకా మా పని ఏంటి, తినడమే ఉంటుంది కాబట్టి అంతే. లక్కీ తల్లి ఒక్కోసారి బాగానే తింటుంది, ఇంకోసారి అస్సలు తినట్లేదు. ఇక దాన్ని మూడ్ ఆఫ్, ఇంకా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అన్నమాట. అమ్మ ఒకసారి తినిపించింది, చెల్లె ఒకసారి తినిపించింది, ఇంకా అలా పెట్టినా కానీ అస్సలు తినట్లేదు. ఇంకా నేను అట్లీస్ట్ నేను తినిపించినా కానీ అస్సలు తినట్లేదు అన్నమాట. అందుకే దాన్ని ఇంకా ఆకలి అయినప్పుడు తినిపిద్దాం అందరం తిన్న తర్వాత అని చెప్పేసి ఇంకా మేమైతే ఫిష్ ఫ్రై ఇంకా అలా తినేసిన దాని తర్వాత చికెన్ కర్రీ ఉండింది కాబట్టి ఇంకా అంతలోపు అయితే అమ్మ అయితే లక్కీ తల్లికి అన్నం తినిపిస్తూ ఉంది. అసలు ఒక ముద్ద తింటుంది, ఇలా వెనకకు పడుకుంటుంది అన్నమాట. దానికి మంచం మీద పడుకోవడం చాలా ఎక్కువ ఇష్టంగా అయిపోయింది లక్కీ గానికి. సో అలాగా రొటీన్ రొటీన్ వీడియోస్ ఉంటూనే ఉంటాయి. ఇంకా డాక్టర్ అయితే కొంచెం వెయిట్ ఎక్కువ తీసుకోవద్దమ్మా పాపని, ఇట్లా అంటే స్పెషల్ కిడ్ ఉంది సార్ అని చెప్పేసి అంటే ఎక్కువ వెయిట్ ఇలా లావట్టద్దమ్మా, మంచిగా ఉండండి ఎక్కువ అంటే చెప్తారు కదా ఈ ఫుడ్ తీసుకోండి ఆ ఫుడ్ అని చెప్పేసి.
సో ఇలాంటివన్నీ వాళ్ళు ఎన్నన్నా చెప్తారు, కానీ మనం చేసే పనులు మనకు తెలుసు కదండి. ఇంకా అలాగా ఏం చేస్తాం, ఇంకా కొన్ని కొన్ని చూస్తూ వెళ్ళిపోవాలి. బట్ అది ఇవాళ వీడియో అయితే ఇది. I hope మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యాజ్ యూజువల్గా. Once again thank you so much to all.